రైట్ డాక్టర్ గారు. అండ్ తరచుగా మనం వింటున్నాం కూడా, మోకాళ్ళలో కూర్చున్న నుంచున్న సౌండ్స్ వస్తున్నాయని చాలా మంది అంటున్నారు. సో అది ఆ సౌండ్స్ దేని వల్ల వస్తుందంటారు?
యాక్చువల్గా అయితే సౌండ్స్ చాలా మందిలో వస్తుంటాయి. నొప్పితో కూడిన సౌండ్స్ అయితే మాత్రమే దాని గురించి మనం వరి అవ్వాలి.
వరి అవ్వాలి. ఓ
నొప్పి లేకుండా లేస్తున్నా నడుస్తున్నా కొద్దిగా సౌండ్ వచ్చింది, నాకేం నొప్పి లేదు, నాకేం ఇబ్బంది లేదు, నాకేం అన్ని పనులు చేసుకుంటున్నాను, వదిలేసేయచ్చు.
oh that's okay.
That's normal. చాలా మందికి సౌండ్స్ జాయింట్లో రావడం అనేది నార్మల్, అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే నొప్పితో కూడుతుందో అప్పుడే మనం వరి అవుదాం, అప్పటి వరకు అవసరం లేదు.
ఓకే, done, that's normal thing. And ఇప్పుడు మనకి బోన్లో ఫ్రాక్చర్ అయింది, అది ఎట్లా తెలుస్తుంది అంటారు? ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటారు?
ఇప్పుడు ఒక దెబ్బ తగిలిన తర్వాత ఫ్రాక్చర్ అనేది ఏ ఎముక ఇరిగింది అనే దాన్ని బట్టి మనకు మన కండిషన్ మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, కాళ్ళు ఎముకలు ఇరిగినాయి అనుకుందాం, తొడ ఎముకనో కాళ్ళు ఎముకనో ఇరిగింది అనుకుందాం, నడవలేరు, బరువు వేయలేరు మనిషి.
ఓకే ఓకే
ఓకే, బరువు వేయలేరు, నడవలేరు, పక్కకు కదిలిపోద్ది, అది చూడడానికే వికృతంగా ఉంటుంది కాలు అనుకున్నప్పుడు వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు అది ఎవరైనా చేస్తారు, పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు డాక్టర్ దగ్గరికి విరిగిందని.
అవును.
కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రిస్ట్ జాయింట్ ఉంది, చేయి మీద ఆంచి పడ్డాం మనం, పడ్డప్పుడు ఇక్కడ ఫ్రాక్చర్ రిస్ట్ జాయింట్కి పైన ఉన్న ఎముక ఫ్రాక్చర్ కావచ్చు, రిస్ట్ జాయింట్ లోపల ఫర్ ఎగ్జాంపుల్ స్కెఫాయిడ్ అనే బోన్ ఉంది, అది ఫ్రాక్చర్ కావచ్చు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏమొస్తుందంటే, ఈ రిస్ట్ పైన ఉన్న బోన్కేమో నొప్పి ఉంటుంది, అది ఆ రోజు కాకపోయినా నెక్స్ట్ డే కన్నా కూడా విపరీతంగా నొప్పి ఉన్నప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. వెంటనే అసలు ఒక ఎక్స్రే తీసుకోవాలన్నా మనకి ఎందుకు ఉందనే చూసుకోవచ్చు. ఇప్పుడు స్కెఫాయిడ్ బోన్ ఉంది, చిన్న బోన్, కానీ రిస్ట్ జాయింట్ ఫంక్షన్కి అత్యంత ముఖ్యమైన బోన్, పెద్దగా నొప్పి ఉండదు. పేషెంట్ వచ్చి ఎక్స్రే తీసి అమ్మ నీకు ఇక్కడ ఫ్రాక్చర్ ఉంది, అయ్యా నీకు ఇక్కడ ఫ్రాక్చర్ ఉంది అన్నప్పుడు చాలామంది నమ్మను కూడా నమ్మరు.
అప్పటి వరకు తెలియదు.
అరే నాకు బాగానే ఉంది కదా, కొంచెమే ఉంది కదా నొప్పి.
బానే ఉంది కదా,
ఇంకా ఇంకా ఎక్కువ ఏంటంటే స్కెఫాయిడ్ బోన్కి seventy five to ninety percent of the times operate చేయాలి. ఆపరేషన్ అన్నప్పుడు అరే చిన్న బోన్కి ఫ్రాక్చర్ ఆపరేషన్ ఎందుకు అనే ఆలోచన ఉంటుంది. కానీ ఇది జాయింట్ యొక్క సంబంధించిన బోన్, అది జాయింట్కి సంబంధించిన బోన్కి కంపల్సరీగా ఆపరేషన్ చేసుకోవాలి. జాయింట్ దూరంగా ఉన్న బోన్స్ని ఒక్కొక్కసారి మనం ఆపరేషన్ లేకుండా కూడా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా ట్రీట్మెంట్ మారిపోతూ ఉంటుంది ఫ్రాక్చర్ని బట్టి. సో ఎప్పుడైనా నొప్పి నీ పడ్డ దెబ్బకి రెండిటికి అనుగుణంగా ఉందనుకుందాం, పర్వాలేదు.
అనిపిస్తుంది.
నువ్వు పడిన తర్వాత నొప్పి ఎక్కువ ఉంది, లేదంటే ఒక రోజు ఒక ఒక పూటలోనూ నొప్పి తగ్గలేదు అనుకోండి, డెఫినెట్గా ఫ్రాక్చర్ ఉండొచ్చు అనే ఆలోచన మనకు రావాలి.
రావాలి.
ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇక్కడ నెగ్లెక్ట్ అయ్యేది పేషెంట్
కానీ నేను కొన్ని సందర్భాల్లో చూసాను డాక్టర్ గారు, ఆ స్వెల్లింగ్ అనేది వన్ వీక్ అయినా టూ వీక్స్ అయినా తగ్గట్లేదు. సో తగ్గకపోయినా నీరు పట్టినా అది ఫ్రాక్చర్ కింద లెక్కేనా?
కాదు. అంటే ఒక్కొక్కసారి కండరాలు డ్యామేజ్ అవుతాయి, కండరాల్లో నీరు చేరుతుంది, అవి మనకు బోన్ హీల్ అయ్యే బోన్ కాదు కండరాలు హీల్ అయ్యేంత వరకు ఆ వాపు అనేది ఉంటుంది.
అవసరం లేదు. ఓకే.
వాపు మెల్లిగానే తగ్గుతుంది. యాక్చువల్గా ఈ వాపులకి మేజర్గా ట్రీట్మెంట్ మందులు ఏమి ఉండవు.
ఓ
ఐస్ పెట్టుకొని రెస్ట్ ఇచ్చి కాలు చెయ్యి మనం ఎలివేటెడ్ పొజిషన్లో పెట్టుకుంటే వాటంతా అవే తగ్గాల్సిందే, కానీ మందులు ఇచ్చి దాన్ని వెంటనే తగ్గించే శక్తి మనకు లేదు. సో గ్రాడ్యువల్గానే తగ్గుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రాక్చర్ అయింది, సర్జరీ చేసాము, రాడో ప్లేటో వేసాము, వాపు సుమారుగా త్రీ టు ఫోర్ మంత్స్ ఉంటుంది.
Oh my God, okay.
ఎందుకు ఉంటుంది అంటే ఆ కాలుకి ఆ భాగానికి రక్త ప్రసారణ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే రక్త ప్రసారణ పెరుగుతుందో అది వాపు కింద కొద్దో గొప్ప సాయంకాలం అయ్యేటప్పుడు నిలబడిపోతుంది. మళ్ళీ పొద్దున్నకి తగ్గుతుంది. మళ్ళీ డే అంతా మన పనులు చేసుకుంటున్నప్పుడు మళ్ళీ వాపు ఉంటుంది.
ఓ
ఈ ఈ ఈ ప్రక్రియ మళ్ళా మన కాలుకి రక్త ప్రసరణ నార్మల్ అయ్యేంత వరకు ఉంటుంది.
ఉంటుంది. ఓ
అది నార్మల్ అవ్వకముందు వాపు ఉంటుంది. సో the వాపు గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంటే అది పట్టించుకున్నామంటే డాక్టర్ ఎప్పుడైతే మీకు ఈ వాపు ఉంటుందమ్మా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదంటే దాన్ని మర్చిపోవచ్చు.
ఎస్, ఎక్కువగా ఇవి మన స్పోర్ట్స్ ఎప్పుడైతే ఎవరైతే ఆడుతూ ఉంటారో వీళ్ళల్లో మనం గమనిస్తూ ఉంటాం డాక్టర్ గారు. అండ్ కొంతమంది పాత పద్ధతుల్లో కొన్ని కట్లు వేయడం, ఆకులు అలమలు ఇట్లాంటివి కొన్ని చేస్తూ ఉంటారు. నాటు వైద్యం అనుకోండి. Are those kind of things are best? మంచిదేనా? మీరు సజెస్ట్ చేస్తారా అడిగితే మిమ్మల్ని?
అంటే మంచిది కాదు. ఎందుకంటే కట్టు కట్టేవాడికి లోపల ఏం జరుగుతుంది అనేది ఈ రోజున్న ఆధునిక పరిజ్ఞానం ప్రకారం ఏమీ తెలియదండి.
తెలియదు.
ఏమవుతుందంటే పిల్లల్లో ఫ్రాక్చర్లు ఒక్కొక్కసారి మీరు ఏం చేయకపోయినా కూడా హీల్ అవుతాయి.
ఓకే.
వంకరగా అతుక్కుంటాయి, మళ్ళీ అవి స్ట్రైట్ అవుతాయి.
ఓ ఓ
ఎందుకంటే పిల్లలు పెరుగుతున్నారు కాబట్టి. ఆ ఏ పెరుగుదల ఉన్న వయసులో వంకరగా అతుక్కున్న ఎముకలు కూడా స్ట్రైట్ అవుతాయి, అది ప్రూవన్. అటువంటి వాళ్ళల్లో ఈ కట్లు కట్టేవాళ్ళు ట్రీట్మెంట్ చేసి సక్సెస్ చూపిస్తారు. అది నేను కూడా చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు, సక్సెస్ ఆటోమేటిక్గా అవుతాయి.
ఓకే.
ఓకే, కానీ దాన్ని మీరు పెద్దవాళ్ళకు ఉపయోగించడం మొదలుపెట్టినప్పుడు ఫెయిల్యూర్స్ అనేది మీకు కనపడుతుంది. ఎముకలు అతకవు, వంకరగా అతుక్కుంటే మళ్ళీ దాన్ని విరక్కొట్టి మళ్ళీ దాన్ని స్ట్రైట్ చేయాలి.
ఓకే.
ఆ రోజు చేస్తే పోయి ఉండేదానికి ఈ రోజు వంకరగా అతుక్కున్న దాన్ని విరక్కొట్టి మళ్ళీ దాన్ని మనం స్ట్రైట్ చేయాలంటే పనిని డబుల్ చేసుకున్నట్టు అనమాట. అంటే మాకు మా పాత పుస్తకాల్లో మేము చదువుకునే రోజుల్లో ఒక ఒక క్వశ్చన్ ఉండేది ఫస్ట్ పేజ్లోని, why do fractures heal అని. దానికి ఆథర్ రాసిన ఆన్సర్ ఏంటంటే because they are broken.
<laughs>
ఎముక న్యాచురల్గానే అతుక్కుంటుంది, అతుక్కోకపోవడం అనేది ఉండదు.
అతుకుంటది. So it has an age limit.
It's no no age limit, it will heal in anybody.
Oh
Why we are doing that is functional restoration కోసం.
ఓకే.
ఏది మనకు ఇప్పుడు చెయ్యి ఇప్పుడు ఇరిగింది, ఏం చేయకపోతే అతుక్కుంటుంది. కానీ అతుక్కున్న తర్వాత ఈ మూమెంట్ పోయిందనుకోండి, ఈ రోజుల్లో మనకు అది యాక్సెప్టబుల్ కాదు. సో మనం ఆపరేషన్ ఎందుకు చేస్తామంటే ఈ మూమెంట్ మళ్ళీ వెనక్కి తీసుకొచ్చుకోవాలి కోసం ఆపరేషన్ చేస్తాం.
Got it.
పిల్లల్లో ఏమవుతుంది, అతుక్కుంటుంది, కానీ వాళ్ళు పెరుగుతున్నారు కాబట్టి బోన్ మళ్ళీ రీమోడల్ అయ్యి స్ట్రైట్ అయ్యి ఈ మూమెంట్లు కూడా వచ్చేస్తుంటాయి. అందుకని వాళ్ళల్లో అవసరం లేదు.
ఓకే.
ఈ ఈ విచక్షణ జ్ఞానం అనేది మనకు కావాలి, అది ఆ మనిషికి ఉండదు.
Right.
అందరికీ ఒకటే కట్టు, అక్కడ దెబ్బతింటాం మనం.
Right. Pain ఆయింట్మెంట్స్ లైక్ జెండు బామ్, ఇంకా వేరే ఇతర ఇతరవి ఏదైనా నొప్పి వస్తే వీటి గురించే వస్తుంది ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక డాక్టర్లు టాబ్లెట్స్ తర్వాత సంగతి మాకు. సో
అంటే యాక్చువల్గా అయితే మనం రాసుకునే ఆయింట్మెంట్, మేము కూడా ఆయింట్మెంట్లు రాస్తుంటాం కదా, అదేం లోపలికి వెళ్ళవు, బాడీలోకి అబ్జార్బ్ అయిపోయి మసిల్లో నుంచి బోన్ వరకు అయితే వెళ్ళవు.
ఓకే.
They are counter irritants అంటాం. They are working యాక్షనే counter irritants అంటే they irritate the outer part, making you forget the inner pain. But that's fine. ఇప్పుడు పేషెంట్ మా దగ్గరకు వచ్చినప్పుడు మేము కూడా ఆయింట్మెంట్ రాస్తుంటాము. ఎందుకు రాస్తాము? అది నొప్పి తగ్గిస్తుంది, దానిలో ఏం అనుమానం లేదు. ఆ mechanism of action is counter irritant action అనేది పర్వాలేదు. కొంతమంది ఏం చేస్తారు, డాక్టర్ గారు మీరు రాసిన ఆయింట్మెంట్ ఎందుకు, నా దగ్గర ఇది పలానాది ఉంది, ఆ బెంగే ఉంది, అది ఉంది, ఇది ఉంది అని.
సంథింగ్ లైక్ అది ఓ
అదైనా వాడుకోండి, ఏం కాదు, తప్పేం లేదు. నేను రాసిందే వాడాలని ఏం రూల్ లేదుగా. మీకు అవసరమేది, మీకు ఏది పనికి వస్తుంది అది వాడుకోవచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.